Hey guys, welcome to day four of weight loss. So morning లేవగానే ఎఫ్రెష్తో స్టార్ట్ అయ్యింది, ఎల్లో కాన్సన్ట్రేట్తో ఇంకా స్టార్టెడ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి పాన్ షేక్ తీసుకున్నాను అనమాట. సో షేక్ వల్ల బెనిఫిట్స్ అయితే నేను మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ అలాగే లెవెన్ థర్టీ నుంచి కుకింగ్ స్టార్ట్ చేశాను. సో ఓన్గా సో దానికి ఎఫ్రెష్ సపోర్ట్ తీసుకుంటూ ఎస్టర్డే అయితే మంచిగా బాయిల్ చికెన్ తీసుకున్నాను. సో పెప్పర్, సాల్ట్ అండ్ అలాగే లైట్గా కారం ఇవన్నీ వేసేసుకుని లైట్గా బాయిల్ చేసుకున్నాను అనమాట చికెన్. అండ్ అలాగే ఫుడ్ ప్లేట్ చూస్తే నిన్న రసం, క్యారెట్, కీరా, chicken, curd, tomato curry and అలాగే టూ ఎగ్స్, మళ్ళీ రైస్. సో ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే కలర్ఫుల్గా డిజైన్ డైలీ చేసుకోగలుగుతామో సో అన్ని types of vitamins, minerals and protein కూడా వెళ్తానికి బాడీకి ఎక్స్ట్రాగా హెల్ప్ అవుతూ ఉంటుంది. సో మీరు కూడా ఇలా చేసుకోవడానికి అయితే ట్రై చేయండి అనమాట ఫుడ్ ప్లేట్ అయితే. అండ్ అలాగే మధ్యాహ్నం మాకు ప్రోగ్రామ్ ఉంది కాబట్టి ప్రోగ్రామ్ దగ్గరికి వెళ్ళిపోయాము. సో ఆ క్లిప్ నేను వీడియో మిస్ చేశాను. సో ఎఫ్రెష్ అవి తాగటం. అండ్ అలాగే ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యాక మళ్ళీ ఎఫ్రెష్ తీసుకున్నాను. అండ్ అలాగే దానికి కంటిన్యూషన్ వచ్చేసి షేక్. సో ఈవినింగ్ ప్రోగ్రామ్ అయితే చాలా మంచిగా జరిగింది. సో వీడియోలో కొన్ని బిట్స్ అయితే నేను అప్లోడ్ చేస్తాను, సో చూసేయండి. అండ్ అలాగే అసలు ప్రోగ్రామ్స్ ఏంటి, ఇవన్నీ ఏంటి అని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రతి వ్లాగ్లో కూడా. అండ్ అలాగే షేక్ అయితే నిన్న స్ట్రాబెర్రీ షేక్ ఇచ్చారనమాట. సో అలాగే బీటీపీ ప్రోగ్రాంలో చాలామంది మంచిగా వెయిట్ లాస్ అయ్యి టాప్ నైన్ వచ్చారు. సో సిక్స్ ఫైవ్ అయితే టాప్ వెయిట్ లాస్. అండ్ అలాగే మిగతా వాళ్ళైతే విజరల్ ఫ్యాట్లో, బిఎంఐలో, బీ బాడీ ఏజ్ వీటిల్లో వచ్చారు. సో అవన్నీ ఏంటి అని కూడా నేను మీకు చెప్తాను. అండ్ అలాగే ఎస్టర్డే ఈవినింగ్ వెయిట్ చూసుకుంటే వచ్చేసి నా వెయిట్ సిక్స్టీ పాయింట్ ఎయిట్కి వచ్చేసాను. సో చూసారు కదా, సిక్స్టీ పాయింట్ ఎయిట్. దానికి ముందు రోజు weight sixty one point four. So చూసారు కదా, సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే నేను వన్ డేలో వెయిట్ లాస్ అయ్యాను. సో హ్యాపీగా వెయిట్ లాస్ ప్రొసీజర్ అయితే బాగుంది. సో ఇంకా మంచిగా వెయిట్ లాస్ అవ్వడానికి ఎటువంటి టిప్స్ అనేది మొత్తం చెప్తాను. సో దానికైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you guys.